అది వేసవికాలం ముగిసి వర్షాలు మొదలయ్యే సమయం. తేనె సువాసన అడవి అంతా నిండింది. ఆ అడవిలో బంటు అనే ఒక చిన్న ఎలుగుబంటి ఉండేది. దానికి తేనె అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఉదయం బంటూకి దారిలో చెట్టు కింద తేనెతో నిండిన ఒక కుండ కనిపించింది. ఆ కుండ పక్కనే ఆకులతో కప్పిన పొర, చుట్టూ సన్నగా ఉన్నటువంటి కొమ్మలు ఉన్నాయి. బంటూ నోట్లో నీళ్లూరాయి. ఇప్పుడే దూకి తేనె తాగేయాలి అని బంటు అనుకుంటుండగా అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. తీపి వాసన ఎక్కువగా ఉంది అంటే దాని వెనుక ఎవరిదో దురుద్దేశం ఉండే అవకాశం ఎక్కువ. ఒక్క నిమిషం ఆలోచించు బంటు అని. బంటు వెంటనే పరిగెత్తలేదు. కుండ చుట్టూ పరీక్షగా చూసింది. మానవుల పాదముద్రలు, కొత్తగా కోసిన గడ్డి, మంట వాసన ఉందని గమనించింది. చిన్న కర్రతో మెల్లగా ఆ ఆకుల పొరను కొట్టింది. కింద నుంచి టాంగ్ అన్న శబ్దం వినిపించింది. అది ఒక ఇనుప పంజరం. బంటూకి అర్థమైంది, ఇది వేటగాడి వల అని. అప్పుడే ఎదురుగా వస్తున్న దుప్పికి తేనె వాసన తాకింది. వచ్చేసింది నాకు భాగ్యం అని ఒక్కసారిగా దూకబోయింది. బంటూ అరిచింది, ఆగు, కింద వల ఉంది, ముందుగా కర్రతో పరీక్షించు అని. బంటూ చెప్పినట్టుగా దుప్పి ఆ ఆకుల పొరపై కొట్టగానే పంజరం ముక్కలై పైకెగిరింది. దుప్పి ఒక్కసారిగా భయపడిపోయింది. ఇద్దరూ అక్కడి నుండి జాగ్రత్తగా వెళ్ళిపోయారు. కొద్దిసేపటికి వేటగాడు అక్కడికి వచ్చి చూసేసరికి వల తెరుచుకుని తేనెకుండ మొత్తం కింద పడిపోయి ఉంటుంది. వేటగాడు ఆశ్చర్యపడి, ఏ జంతువో నా ప్లాన్ అంతా తెలుసుకుంది అని నిట్టూర్చాడు. ఆ రోజు సాయంత్రం బంటూ నిజమైన తేనెటీగల గూడు దగ్గర చెట్టుకు ఇంకా ఎవరికీ నష్టం కలగకుండా కాస్త పొగపెట్టి జాగ్రత్తగా తేనె కొద్దిగా తీసుకుంది. దుప్పికి కూడా ఇచ్చి బంటు కూడా తాగింది. దుప్పి కృతజ్ఞతతో చెప్పింది, బంటు, నువ్వు ఒక్క నిమిషం నన్ను ఆపకపోయుంటే ఈ పాటికి వేటగాడు నన్ను చంపి తినేసేవాడు. నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. అప్పుడు బంటు చిరునవ్వుతో చెప్పింది, సామర్థ్యం మన దగ్గరే ఉంటుంది, కానీ దాన్ని ఉపయోగపడేటట్టు చేసేది సమయానికి చేసే ఆలోచన. చూసారా, ఇందులో నీతి ఏంటంటే తక్షణ నిర్ణయం తీసుకునే ముందు ఒక్క ఆలోచన చేయడం అవసరం. ఒక్క నిమిషం ఆగి గమనిస్తే ఊహించని ప్రమాదాలను తప్పించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మన SAS entertainment ఛానల్ని please do subscribe. Thank you.